Hi, hello, నమస్తే, welcome to S N R T V media. So మనం ఈరోజు వరంగల్ లోక్సభ సంబంధించిన ఎంపీ క్యాండిడేట్ వరంగల్కి వచ్చినాం. సో ఎంపీ ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు, ఏ పార్టీ గెలవబోతుంది, బీజేపీయా లేదంటే బీఆర్ఎస్ఆ లేదంటే కాంగ్రెసా? సో ఏ పార్టీకి ఏ పార్టీకి మధ్య ఉండబోతుంది పోటీ ఉండబోతుంది? బీఆర్ఎస్ వర్సెస్ bjp ఉండబోతుందా, bjp వర్సెస్ బీఆర్ఎస్ ఉండబోతుందా, లేదా కాంగ్రెస్ వర్సెస్ bjp ఉండబోతుందా అనేది పెద్ద హాట్ టాపిక్గా వరంగల్లో మారినటువంటి పరిస్థితి. KADIYAM KAVYA కాంగ్రెస్ నుంచి ఉన్నారు. ఇంత ముందుకే గతంలో బీఆర్ఎస్లో ఉండే kadiyam srihari, kadiyam srihari M P ticket ఖరారైన తర్వాత kadiyam srihari కూతురికి ఏవైతే కావ్య ఉందో ఆమెకి ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నుంచి ఖరారైన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కూడా ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి కాంగ్రెస్ నుంచి అయితే KADIYAM KAVYA ఉన్నారు. సో bjp నుంచి ఆరూరి రమేష్, బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయినటువంటి ఆరూరి రమేష్ bjp ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ సుధీర్ కుమార్ ఉద్యమ నాయకుడు సుధీర్ సుధీర్ కుమార్, సో ఆయన బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. సో ఎవరెవరికి మధ్య ఈ పోటీ ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం ప్రజెంట్ స్టేషన్ గన్పూర్ బస్ స్టాండ్లో ఉన్నాం. సో ఇక్కడ చాలామంది ప్రజలు ఉన్నారు. సో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉంది అసలు తెలంగాణలో ఈ ఐదు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది, సో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఎంపీ బి bjp వైపు ఉన్నదా లేకపోతే కాంగ్రెస్ వైపు ఉన్నదా, మోడీ ఫీవర్ ఏమైనా ఉండబోతుందా లేకపోతే బీఆర్ఎస్కి ఏమైనా ఫేవర్ ఉండబోతుందా, కాంగ్రెస్కి ఏమైనా ఫేవర్ ఉండబోతుందా? సో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చలో రైట్. అన్న నమస్తే, ఏం పేరు అన్న?
బాయనా, నా పేరు అరూరి శ్రీనివాస్.
ఏం పేరు అన్న? ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో వారంలో మీరు ఓట్లు వేయబోతున్నారు. ఈ వరంగల్లో చూసుకుంటే సో గతంలో బీఆర్ఎస్ కంచుకోట వరంగల్. సో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు? ప్రధానమంత్రి, ముఖ్యంగా ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ ఉన్నారు, bjp నుంచి మోడీ ఉన్నారు. ఎవరైతే బాగుంటుంది ప్రధానమంత్రి?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు మాత్రము మనకు bjp నరేంద్ర మోడీ మాత్రం అవసరమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే దేశంలో ఇప్పుడు కార్గిల్లో కావచ్చు, లేకపోతే బార్డర్ మీద మన దేశాన్ని కాపాడే పరిస్థితులు కావచ్చు, అలాగే ఇప్పుడు మహిళా బిల్లులు కావచ్చు, బీసీ బిల్లులు కావచ్చు, ఎస్సీ బిల్లులు కావచ్చు, వర్గీకరణ విషయంలో కూడా నరేంద్ర మోడీ ఒక అనుకూలమైన పరిస్థితులు ఉన్నాడు. వర్గీకరణ కూడా వాళ్ళు సుప్రీంకోర్టులో కూడా ఒక మూడు రోజులు చర్చ జరిపి ఆల్రెడీ ఓకే అయిపోయింది. అందువల్ల నరేంద్ర మోడీకి మద్దతు ఇవ్వడం కూడా జరుగుతుంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే అనేక బిల్లులు ఉచితంగా తీసుకొచ్చిన ఏ ప్రభుత్వాలు కూడా గతంలో పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పట్టించుకున్నారు కాబట్టి మా ఎంఆర్పిఎస్ తరపు నుండి, నేను జనగామ జిల్లా ఉపాధ్యక్షుడిని, ఎంఆర్పిఎస్ తరపు నుండి నేను నరేంద్ర మోడీ గెలుతాడని నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా. హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ఇది ఒక మతతత్వ పార్టీ అని క్రైస్తవులు కూడా పరిణమిస్తున్నారు కాబట్టి. కానీ ఇక్కడ మాత్రం మన రాష్ట్రంలో ఎప్పుడు bjp వెళ్ళలేదు రాష్ట్రాలను, అట్లాంటి అల్లర్లు కూడా ఇక్కడ ఏం జరగలేదు. ఆ మణిపూర్ సంఘటనలు అవన్నీ కూడా ఒకప్పుడు అవి భూ వివాదాలు జరిగినా మాత్రమే
కానీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుంది, అటు రాహుల్ గాంధీ కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, మోడీ వచ్చిన తర్వాత కాంగ్ మోడీ వచ్చిన తర్వాత ఇండియా ఏదైతే పాకిస్తాన్ కంటే బంగ్లాదేశ్ కంటే హీనంగా పరిస్థితి మారింది అని చెప్తున్నాడు.
అది ప్రజలకు వాస్తవాలు తెలుసుకుంటే బాగుంటుంది. ఒక రాహుల్ గాంధీ చెప్తే అది కాదు కదా, ప్రజలు అందరు గమనిస్తారు. మేధావులు ఉన్నారు, ప్రపంచ మేధావులు ఉన్నారు, ప్రపంచ రాజకీయ విశ్లేషణ నాయకులు ఉన్నారు. వీళ్ళంతా పరిగణనలు తీసుకున్నాకనే కదా నరేంద్ర మోడీ ఏం చేసింది అనేది దేశవ్యాప్తంగా కనబడేది. ఇప్పుడు నరేంద్ర మోడీకి అంత సపోర్టు మద్దతు ఇస్తానంటే ఇప్పుడు రెండోసారి గెలిచిండంటే ఆయన పనిని చూసే కదా, ఇప్పుడు మూడోసారి కూడా ఇప్పుడు ఆయన పనిని చూసే చేస్తాను.
సో ఇప్పుడు వినబడుతున్నది ఏంటంటే ఇప్పుడు మూడోసారి కనుక మోడీ వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు అని చెప్పేసి మన తెలంగాణలో పదే పదే వినిపిస్తామంటే రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నమాట. ఏం చెప్తారు?
సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పేది ఒకవేళ తీసేస్తాడు రాజ్యాంగాన్ని అని అంటే, రాజ్యాంగాన్ని తీసేస్తాడు అయితే bjp ఇప్పుడు నరేంద్ర మోడీ ఈ బిల్లులు తీసుకురావాల్సిన పని లేదు, అంతే కదా. ఆయన ఇప్పుడు మీకు రాజ్యాంగంలో ఉన్న హక్కు మీదనే, నాకు అంబేద్కర్ కల్పించిన హక్కు మీదనే ఒక ఛాయ్ అమ్ముకునే స్థితి నుండి నేను ఒక నేను ప్రధానమంత్రిగా వచ్చిందంటే అది అంబేద్కర్ బతికి వచ్చినా కూడా మళ్ళీ రాజ్యాంగాన్ని మార్చలేడు అనేది అరే నరేంద్ర మోడీ గారు చెప్పిండు. ఆ రాజ్యాంగం మీదనే నేను గెలిచినా కాబట్టి రాజ్యాంగాన్ని తీసేసే హక్కు ఎవరికి లేదు. తీసేసేయాల తీసేయాలంటే ఒక ప్రధానమంత్రి నుంచి కూడా కాదు, దానికి ఎన్నో సవా లక్ష ఫార్మాలిటీస్ ఉంటాయి. ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఎన్నో అన్ని దేశాల వాళ్ళు కలిసి చేయవలసి వస్తుంది. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళు అనుకున్నట్టుగా వీళ్ళు ప్రజలను మభ్యపెట్టినంత మాత్రాన నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని మార్చే హక్కు అయితే లేదు.
సో ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరెవరి మధ్య పోటీ ఉండబోతుంది?
ఇక్కడ అయితే ప్రస్తుతానికి
ఇప్పుడు ఇద్దరు కూడా బీఆర్ఎస్ క్యాండిడేట్లే. గతంలో బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు ఆరు రమేష్ కావచ్చు bjp candidate, so Kadiyam Kavya కావచ్చు, ఆమె కూడా బీఆర్ఎస్ క్యాండిడేట్, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన పరిస్థితి. సో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ అయితే ఎవరు ఏ పార్టీలో జిమ్మిక్కులు చేస్తూ ఇప్పుడు ఎవరైతే kadiyam srihari దరిదాపుగా అయితే ఎస్సీ నియోజకవర్గాలలో కనీసానికి దళితులకు చాలా మోసం జరిగింది. ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎదిగిన లీడర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పుడు kadiyamsrihari వల్ల కొంత నష్టమే జరిగింది. ఎస్సీ అని పేరు చెప్పుకొని ఆయన ఒక బయన్ల సామాజిక వర్గానికి చెందిన కూడా ఆయన ఒక నలభై సంవత్సరాల నుండి రాజకీయం చేస్తాడు. మళ్ళీ తన బిడ్డ సార్థం కోసం కూడా ఇప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఈ పార్టీలకు వచ్చిండు కాబట్టి ఆయన నిజ స్వరూపం ఏందనేది ఆయన అంటే ఒక రాజకీయ స్వభావం వల్ల ఒక కుటుంబం కోసమే మళ్ళా గతం ఇప్పుడు ఉన్న కాలంలో ఇంకా అరవై డెబ్బై సంవత్సరాలు నా బిడ్డ ఒక సామంతరాజుగా ఏలాలనే పరిపాలనతోటి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి దగ్గర ఇప్పుడు ఆమెను పెట్టడం జరిగింది. దానివల్ల చూసే ప్రజలకు కూడా పార్టీ మారేసరికి తెల్లారే బీఫామ్ తీసుకున్న తెల్లారే మారేసరికి ప్రజలలో కూడా విరక్తి వచ్చేసింది. ఆవేదనతో కూడా ఉన్నారు, ఆయన మీద కక్షతోటి కూడా ఉన్నారు. ఆమెకు ఓటల ఓటైతే వేసే పరిస్థితులు అతి తక్కువ కనబడుతున్నాయి ప్రజలలో.
సో ఏం చెప్తారు, ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఆరు గ్యారెంటీలు, చాలా హామీలు ఇచ్చారు, ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడైతే ప్రస్తుతానికి అరూరి రమేష్ అయితే గెలుస్తాడు. ఈ ఆరు గ్యారంటీల విషయం అంటే సరే, గతంలో ఇంకా వాళ్ళు ఐదు సంవత్సరాలు చేసేది ఉన్నది కాంగ్రెస్ను, మన తప్పుపట్టవలసిన పని లేదు. అయితే కాకపోతే ఇచ్చిన గ్యారంటీలు ఏందనేది ఒక్కొక్కటి నెరవేర్చుకోవాలి. అవి నెరవేర్చలేని పరిస్థితుల్లో నెరవేర్చలేని హామీలు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిండు. వీటిని వాళ్ళు నెరవేర్చలేని అంటే నెరవేర్చుకోవాలంటే సమయం ఉన్నది, కానీ వాళ్ళు ఇప్పుడు ఏ రకంగా నెరవేర్చలేని అంటే ఇప్పుడు ఇంకోటి దళితులను కూడా ఒక ఎస్సీ కాన్స్టిట్యూషన్లో ఒక ఇతర ఇతర కాన్స్టిట్యూషన్లో కూడా ఎస్సీలకు కూడా ఎస్సీ కాన్స్టిట్యూషన్ రిజర్వేషన్లో కూడా ఎస్సీలకు ఒక సీటు కూడా ఎంపీలో కూడా ఎమ్మెల్సీలో కూడా ఎమ్మెల్యేలో కూడా ఇవ్వకుండా ఒక మంత్రి పదవి కూడా ఇవ్వకుండా మొత్తం మీద మాత్రం మాదిగలను మాదిగ ఉపకులాలను మాత్రం అనగదొక్కడం జరిగింది. దాంట్లో ఒక మాల సోదరులకు ఇద్దరికి ఇక్కడ కాన్స్టిట్యూషన్ ముగ్గురు ఉంటే ఒకటి బయలులైనకి ఇచ్చిండ్రు. ఈ ఆరు గ్యారంటీల విషయంలోకి వచ్చేసరికి కూడా మాదిగలకు మాదిగ ఉపకులాలకు కొంతమంది కూడా అంటే ఉపకులాలు ఎందుకంటానంటే kadiyam గారికి ఉపకులాలు కూడా ఉన్నాయి, వాళ్ళ దాంట్లో కూడా ఎదిగించవచ్చు వాళ్ళను, దాంట్లో కూడా మేధావులు ఉన్నారు, కానీ వాళ్ళను కూడా ఎదగనియకుండా ఇటు మాదిగలను కూడా ఎదగనీయకుండా చేసిండు కాబట్టి అది కాంగ్రెస్కు అదొక ఎదురు దెబ్బ అనేది నేను అనుకుంటున్నా.
సో ప్రధానంగా ఎవరెవరికి అంటే ఏ పార్టీకి ఏ క్యాండిడేట్కి ఏ క్యాండిడేట్కు గట్టి పోటీ ఉండబోతుంది?
ఇప్పుడు Kadiyam కావ్యకు ప్లస్ Kadiyam కావ్యాన్ని కూడా అనొద్దాం నేను, ఎందుకంటే ఆమె ఒక ముస్లిము అతన్ని చేసుకున్నది, గుంటూరు, ఇక్కడ సభ్యత్వం కూడా లేదు. కానీ ఆమె ఒక ఎస్సీ సర్టిఫికేట్ తీసుకొని ఆమె ఇక్కడ చలమణి అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ గెలవడానికి అవకాశం అయితే మొత్తం మీద bjp అరూరి రమేష్ గెలిచే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
సో ఏం చెప్తారు రేవంత్ రెడ్డి భాష పట్ల? నిన్న కేటీఆర్ గురించి ఒక కామెంట్ చేయడం జరిగింది. సో ఏం చెప్తారు ఆ భాషను?
అది ఆయన దుర్మార్గమైన ధోరణితోటి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి, అది కరెక్ట్ కాదు. గెలవ ముందుకు ప్రజలంతా నా వాళ్ళే అన్నట్టుగా ఉన్నాడు. ఈ పరిపాలన నేను సమర్థవంతంగా పాలించే అధికారము ఆలోచనలు నాకున్నాయి, అధికారంకి వస్తే నేను చేస్తా అని చెప్పిండు. అట్లా ప్రజలను నమ్మించిండు. అది ఇప్పుడు ఆయన అట్లా దురుసుగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన కూడా గతంలో ఒక ముఖ్యమంత్రి, ఆయన కూడా వాళ్ళందరూ కూడా అంతకుముందుకు టీడీపీలో ఉన్నోళ్ళే. ఇప్పుడు వీడు వీళ్ళు కూడా ఒక రాజకీయ స్వభావాల కోసమే వీళ్ళు విడిపోయి మళ్ళా దీన్ని పాలించడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినాక కూడా మళ్ళీ వీళ్ళు కలిసే అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళందరూ కలిసి ప్రజలను మభ్యపెట్టడానికే ఇది వీళ్ళు ఈ గేమ్ ఆడతారు తప్ప వీళ్ళ వాళ్ళందరూ మళ్ళీ ఒకటే నాయకులంతా ప్రజలను వీళ్ళు మోసం చేస్తున్నారు తప్ప వేరేది ఏది లేదు. ప్రజలు అది తెలుసుకొని ఓటు ఎటు వేయాలో అటు ఏ పార్టీ అయితే కరెక్ట్ ఉంటుందో, ఎవరైతే కరెక్ట్గా పరిపాలిస్తారో, ఎవరికైతే హక్కులు హామీలు నెరవేరుస్తారో, bjp అనేక పథకాలు పెట్టి పథకాలన్నీ సమర్థవంతంగా సక్సెస్ చేసింది.
గతంలో గతంలో మోడీ పదిహేను లక్షలు ఇస్తా అన్నాడు, సో ఫ్యాక్టరీలు ఇస్తా అన్నాడు, కొన్ని చెప్పిండు హామీలు, ఏది కూడా తెలంగాణకు వచ్చిన పరిస్థితి లేదని చెప్పి కాంగ్రెస్ కావచ్చు ఇటు బీఆర్ఎస్ కామెంట్ చేస్తూ ఉన్నాయి కదా.
అయితే ఒక ముఖ్యమ ఒక ముఖ్యం ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దగ్గరికి పోయి ఆయన కావాల్సింది ఏంటి, ఆయన రాష్ట్రానికి ఏం కావాలో తెచ్చుకోవాలి నిధులు. అట్లాంటి తె తెచ్చుకోలేని పరిస్థితుల వల్ల తప్పు ఎవరిది అవుతుంది? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము ఏలే ముఖ్యమంత్రి అవుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో కాంగ్రెస్ ఉన్నది కదా, ఏదైనా అల్లర్లు జరిగినా ఇంకేమైనా జరిగినా అత్యాచారాలు అన్యాయాలు జరిగినా దానికి బాధ్యత ఇప్పుడు ఎవరు వహించాలి? కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ప్రధానమంత్రి మోడీ అయితే అక్కడ ఉన్నాడు అంతే కదా. మరి దానికి మనము ఇప్పుడు ఆయన తెస్తా అన్నాడు ఈయన తెస్తాడు అంటే ఈయన పోయి తెచ్చుకోవాలి. అక్కడికి పోయి ఒక ముఖ్యమంత్రి పోయి తెచ్చుకున్నప్పుడు ఆయన ఇస్తాడు, అడగాలి. అడగకుండా నువ్వు ఆయనను బదనాం చేసుడు, ఆయన ఇచ్చినవి తెచ్చుకొని మళ్ళీ మేమే చేసినాము, bjp ఏం చేయలేదు అని వాళ్ళ మీద విరుచుకుపడడం అంటే ఒక రాజకీయ స్వలాభాల కోసము వీళ్ళ రాజకీయ ఎత్తుగడలు చేయడమే తప్ప ఇప్పుడు bjp వాళ్ళు అయితే మేము ఇచ్చినామనే ప్రచారం చేయలేకపోతారు. వీళ్ళు మాత్రం మేమే ఇచ్చినామని ఇయ్యకుండా ఇచ్చినామని చెప్పుకునే పరిస్థితులలో ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ ఇది చెప్పుకోవడం కోసం, ఓట్లు వేయించుకోవడం కోసం మాట్లాడుతారు.